హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ ఎగ్ మంచూరియా. వర్షాకాలం మొదలైంది, అలాగే స్కూల్స్ కూడా మొదలయ్యాయి కదా. పిల్లలు వచ్చే సమయానికి ఇలాగ ఎమ్మీ రెసిపీస్ని అయితే తయారు చేసి పెట్టండి. వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యి చక్కగా తినేస్తారు. ఎగ్ రెసిపీస్ అంటే ఇష్టపడే వాళ్ళు, ఎగ్తో కొంచెం వెరైటీగా తినాలనుకునేవారు ఇలా వెరైటీగా ట్రై చేసి చూడండి, అందరికీ తప్పకుండా నచ్చుతుంది ఈ రెసిపీ. మీరు ఎక్కువగా chicken manchuria, gobi manchuria, veg manchuria అంటూ ఇలాంటి వెరైటీస్ అన్ని ట్రై చేసి ఉంటారు. ఇలా ఎగ్తో ట్రై చేయాలనుకున్నప్పుడు ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. చాలా తక్కువ టైంలోనే చేసేసుకోవచ్చు ఈ రెసిపీని. మరి ఇలాంటి రెసిపీ తయారీ విధానాన్ని అయితే ఇప్పుడు చూసేద్దామండి. దీనికోసం ముందుగా అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చిని తీసుకుని వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఒకవేళ మీకు ఈ విధంగా కట్ అవ్వకపోతే ఆనియన్ కట్టర్ ఉంటుంది కదండి, అందులో వేసుకుని కట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయను కూడా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో ఒక మూడు కోడిగుడ్లు చితక్కొట్టి వేసుకోండి. మీకు మంచూరియా కావాలన్నంత క్వాంటిటీని బట్టి ఎగ్స్ అయితే యాడ్ చేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక ఫోర్క్తో కానీ లేకపోతే బీటర్తో కానీ బాగా కలుపుకోండి ఈ కోడిగుడ్ల మిశ్రమాన్ని. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా ఒక రౌండ్గా ఉన్న ప్లేట్లో కానీ ఇలా బాక్స్లో కానీ వేసుకుని మూత పెట్టి దీన్ని అయితే ఆవిరిపై ఉడికించుకోవాలండి. దీనికోసం గ్యాస్ వెలిగించుకుని దానిపై ఒక బాండీ పెట్టుకుని అందులో కొద్దిగా వాటర్ వేసుకుని ఈ బాక్స్ పెట్టి మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత అయితే ఈ విధంగా ఉంటుందండి, జున్నులా వస్తుంది. ఇలా ఉడికించుకున్న ఈ కోడిగుడ్డు మిశ్రమాన్ని అయితే ఇప్పుడు క్యూబ్స్ మాదిరిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలానే కాకుండా చాలామంది అయితే కోడిగుడ్లు ఉడకబెట్టుకుని డైరెక్ట్గా అలా కట్ చేసుకుని కూడా వేసుకుంటారండి. అలా కూడా మంచూరియా చేసుకోవచ్చు. ఇలా ఈ విధంగానే ఈ సైజు ముక్కలుగానే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా మొత్తం ముక్కలన్నీ కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందు ఇవన్నీ కూడా ఒక బౌల్లో వేసుకుని ఆ తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ అయితే కార్న్ఫ్లోర్ వేసుకోండి. ఆ కార్న్ఫ్లోర్లో కొంచెం రుచికి సరిపడా సాల్ట్, కొంచెం రుచికి సరిపడా కారం కూడా వేసుకుని ఆ తర్వాత కొంచెం గరం మసాలా వేసుకుని ఈ పిండిని కొంచెం వాటర్తో బాగా ముద్దలు లేకుండా బాగా కలుపుకోండి. ఎక్కడ ఉండలు లేకుండా కొంచెం బజ్జీల బ్యాటర్ లాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు పొయ్యిపై ఒక బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడవనివ్వాలి.
ఆయిల్ వేడైన తర్వాత చూసారు కదండి, బ్యాటర్ ఈ విధంగా కలుపుకున్నాం కదా, ఇందులో ఆ ముక్కల్ని వేసుకుని ఎగ్ ముక్కల్ని వేసుకుని ఇలా డిప్ చేస్తూ ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఆయిల్ కాగేంత వరకు గ్యాస్ని అయితే ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకుని తర్వాత అయితే ఇవి వేసే ముందు తగ్గించుకోండి. మంటనైతే సన్నని మంటపై పెట్టుకుని వేయించుకోవాలి. ఇవి కార్న్ఫ్లోర్ వేసి వేయిస్తున్నాం కాబట్టి మంట పెద్ద మంటపై ఉంటే మాత్రం వేసిన వెంటనే మాడి మాడిపోయిన రంగు వచ్చేస్తుందండి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం వేగిన తర్వాత ఒక పక్కకు టర్న్ చేసుకోండి. కొంచెం వేగిన తర్వాత మాత్రమే టర్న్ చేసుకోండి. టర్న్ చేసుకునేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా టర్న్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా వేయించి తీసుకోవాలి. ఆల్రెడీ ఎగ్ అంతా కుక్ అయిపోయింది కాబట్టి పెద్ద సమయం ఏం పట్టదండి, తొందరగానే ఎగిపోతాయి ఇవి. అలాగే మిగతా పీసెస్ మొత్తాన్ని కూడా ఈ విధంగానే వేసుకుని మొత్తం అన్నీ కూడా అదే రంగులో వేయించేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ అలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మరొక బాండీ పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ మాత్రమే వేసుకోండి. వేసుకున్న తర్వాత అందులో సన్నగా కట్ చేసిన కరివేపాకు, సన్నగా కట్ చేసిన అల్లం, సన్నగా కట్ చేసిన వెల్లుల్లి వేసి కొంచెం మంచిగా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా వేయించుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని కూడా వేసి ఒకసారి అయితే వేయించుకోండి. చాలామంది బయట ఫుడ్ ఎక్కువగా తినే ఉంటారు, ఇలా manchurian టేస్ట్ చేసే ఉంటారు. అక్కడైతే బాగా సాసులు అవి ఎక్కువగా వేసేసి ఇదే ప్రాసెస్లో చేస్తారు, కానీ సాసులు అవి ఎక్కువగా వేసేస్తారు. అంత ఎక్కువగా మరీ అంత ఎక్కువగా సాసులు అది కూడా ఎక్కువగా తినడం మన హెల్త్కి కూడా అంత మంచిది కాదు. అప్పుడప్పుడు ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకుంటూ ఉండండి, హెల్త్కి కూడా మంచిది కదా. ఆ తర్వాత ఇప్పుడు ఇందులో ఆనియన్స్ కూడా వేయించుకుని కొద్దిగా వేయించుకుంటే సరిపోతుందండి. పచ్చిమిర్చి ఆనియన్స్ పెద్దగా వేయించాల్సిన అవసరం ఏమీ ఉండదు. ఇలా మొత్తం అంతా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా టమాటా సాసు, కొద్దిగా సోయా సాసు, కొద్దిగా చిల్లీ సాసు కొద్ది మోతాదులో వేసుకోండి, సరిపోతుంది. ఇలా సాసులన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా కలుపుకొని కొద్దిసేపు వేయించుకోవాలి. ఇలా కొద్దిగా వేయించుకొని కొద్దిగా దగ్గర పడిన తర్వాత అప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసి కలిపిన వాటర్ వేసుకోవాలి. ఇందులో కొంచెం థిక్నెస్ కోసం ఆ విధంగా వేసుకోవాలి. ఇది కొద్దిగా దగ్గర పడి థిక్గా అవుతుందండి. థిక్గా అయిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న ఈ ఎగ్ ఎగ్నైతే బాగా వేయించుకున్నాం కదా, అవైతే వేసుకుని బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న వెజిటేబుల్స్ సాసులు అంతా కూడా బాగా ఈ ఎగ్కి అంతా పట్టే విధంగా కలుపుకోవాలి. పైకి కిందికి టాస్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి.
ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీరని వేసుకుని కొంచెం జీడిపప్పునైతే వేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, ఎగ్ మంచూరియా రెసిపీ అయితే తయారైపోయింది. మీకు ఎప్పుడైనా manchurian రెసిపీస్ తయారు చేసుకోవాలనుకున్నప్పుడు, తినాలనుకున్నప్పుడు ఇలా అయితే ప్రిపేర్ చేసుకుని తినండి. టేస్ట్ అయితే సూపర్గా కుదిరింది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. See you next video. Bye bye.